Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది సండే ఈవినింగ్ వ్లాగు. సండే ఈవినింగ్ అయితే మా హస్బెండ్కి ఉప్మా చేశాను. అది షార్ట్ పెట్టాను కానీ ఇది ఎడిటింగ్ చేయలేదు, మర్చిపోయాను నేను. ఇంకా అందుకని ఇప్పుడు ఎడిటింగ్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే కొంచెం కుక్కర్ పెట్టి కొద్దిగా ఆయిల్ పోసాను. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, జీడిపప్పు, పచ్చిమిర్చి వేసాను. కొంచెం చిటపటమన్నాక ఒక కప్పు గోధుమ రవ్వ. ఎక్కువ తినరు, ఎందుకంటే ఏదో తినాలి అన్న పేరుకి వండకపోతే ఇంకా అన్నం తినరు కదా, ఇంకా అందుకని కంపల్సరీ ఏదో టిఫిన్ చేస్తాను అనమాట. ఒక కప్పు ఆయన మట్టుకే ఒక కప్పు గోధుమ రవ్వ అయితే వేసాను. ఒక రెండు కప్పులు వాటర్ అయితే వేసాను. వేసేసి పెట్టేసాను. అది వాటర్ మరిగాక ఈ గోధుమ రవ్వ అయితే వేసేస్తాను. టీ తాగరంట, కాఫీ తాగుతారంట. ఇంకా మా పాప కూడా ఉన్నది, నేను కాఫీ తాగుతాను అన్నది. ఇంకా సరే అని చెప్పి కాఫీ కలిపాను అనమాట వాళ్ళిద్దరికి. మా అబ్బాయి అయితే బయటకు వెళ్ళాడు. మా అమ్మాయి ల్యాప్టాప్ కొంచెం ఖరాబ్ అయింది, బయటకు వెళ్తానన్నారు ల్యాప్టాప్ గురించి. వాడి కోసం వెయిట్ చేస్తుందన్నమాట, వస్తే వెళ్తారు. ల్యాప్టాప్ మరి పాతది అవుతే చేయిస్తారు, లేదంటే కొత్తది తీసుకుంటారని మరి వెళ్తానన్నారు. కాఫీ అయితే తాగేసి వెళ్తానన్నది. ఇంకా వాళ్ళ డాడీకి కూడా ఇంకా టిఫిన్ చేసేస్తే మా హస్బెండ్ కూడా టిఫిన్ తినేసి బయటకు వెళ్తారు. టిఫిన్ తినేసి బయటకు వెళ్తున్నారు కాఫీ తాగేసి. ఇంకా అందుకని చెప్పేసి పెట్టనమాట. కరాచీ ఒక ఉప్మా చేస్తాను మధ్య మధ్యలో. కరాచీ ఒక పెద్ద ఇష్టంగా తినట్లేదు, గోధుమ రవ్వే తింటున్నారు. గోధుమ రవ్వ కూడా చాలా మంచిది కదా అని చెప్పి ఇంకా ఎక్కువ గోధుమ రవ్వే చేస్తాను అనమాట. ఉప్మా అయితే చేసేసాను. మా హస్బెండ్కి అయితే పెట్టేస్తున్నాను. పంచదార వేసుకుని తింటారు కొద్దిగా. ఇంకా కాఫీ కలిపేసి ఇచ్చేస్తాను. ఈరోజైతే అసలు ఏమి షూట్ అక్కడక్కడ షూట్ చేశాను, పూర్తిగా చేయలేదు. ఎడిటింగ్ కూడా చేయడం అవ్వలేదు. ఎందుకంటే సండే పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, అసలు పనులు అవ్వవు, ఏదో ఏదో జరుగుతుంది, అస్సలు పనులు అవ్వవు. ఏదో ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుంది. దాని తోడు ఈరోజు వన్ ఓ క్లాక్ వరకు వాటర్ రాలేదు. ఇంకా పనులన్నీ అలా వండుకొని అప్పుడు వంట చేసుకున్నమాట. అందువల్ల కొంత లేట్ అయిపోయింది. ఇంకా అన్నీ తారుమారు అయిపోయినాయి, టైమింగ్స్ అంతా మారిపోయింది అన్నమాట. అందువల్ల ఇంకా వీడియో కూడా ఎడిటింగ్ చేయాలని అనిపించలేదు. ఇంక పిల్లలు ఇంట్లో ఉంటే, మా హస్బెండ్ ఇంట్లో ఉంటారు సండే, ఇంకంతా గోల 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 కింద ఉంటుంది. ఏం పని చేయలేము, ఏం పనులు అవ్వవు. సండే అంతా ఒక్కొక్కసారి అలా ఉంటుంది. ఒకసారి మా అబ్బాయి బయటకు వెళ్ళిపోతారు పొద్దున్నే, మా హస్బెండ్ కూడా వెళ్ళిపోతారు, మా అమ్మాయి నేనే ఉంటా. అప్పుడైతే కొంచెం తీరుబడిగా ఉన్నట్టుగా ఉంటుంది.
అలా ఉంటుంది ఒక్కొక్కసారి. సండే మ్యాక్సిమం అయితే అందరూ ఇంట్లోనే ఉంటారు. పనులన్నీ మాత్రం అసలు జరగవు, టక్టకా జరగవు. నెమ్మదిగా ఏదో జరుగుతున్నాయంటే జరుగుతున్నాయంటే జరుగుతాయి అన్నమాట. దాని తోడు మా ఇంట్లో ఇవన్నీ కదా ర్యాబిట్స్, వాటితో ఆడుకుంటా టైం అంతా అలా వేస్ట్ చేస్తారన్నమాట. ఏం చేద్దామన్నా చేయనివ్వరు, వాటితో ఆడుకుంటూ ఉంటారు అది మాట. ఇదైతే ఈవినింగ్ సండే ఈవినింగ్ లాగు టిఫిన్ అయితే పెట్టాను. మా హస్బెండ్ అయితే టిఫిన్ చేస్తున్నారు, కాఫీ అయితే కలిపేస్తున్నాను. వాళ్ళిద్దరు కాఫీ తాగుతారు. మా అబ్బాయి వస్తాడేమో అని వెయిట్ చేస్తున్నాను నేను. వాడు వస్తే వాడు నేను చాయ్ పెట్టుకుందామని. ఇప్పుడైతే సెవెన్ ఓ క్లాక్ అయ్యింది. ఇప్పుడు వెళ్తారు వాళ్ళు బయటికి, వెళ్ళి చూసి వస్తారు ఏం జరుగుతుందో. తీసుకుంటారు, మళ్ళీ పాతది అవుతుందంటే చేయిస్తారు. Okay friends, bye, see you next video.